Hi friend, welcome to PMBC Science School. ఈరోజు మన టాపిక్ ఇటు వర్షం అటు ఎండ. దానికి కారణం ఏంటి? దానికి మెయిన్ రీజన్ ఓజోన్ లేయరేనండి. దానికంటే ముందు మీరు వాటర్ సైకిల్ గురించి తెలుసుకోకుండా ఉంటే ప్రీవియస్ వీడియోలో వాటర్ సైకిల్ గురించి ఉంది, తెలుసుకొని తర్వాత ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో మనం ఫస్ట్ ozone layer గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ozone layer ఏం చేస్తుంది? ఈ ozone layer ఏం చేస్తుందంటే, ఫస్ట్ ఈ ozone layer అనేది సూర్యుడికి మేఘాలకి మధ్య ఉంటుంది. సూర్యుడి నుండి వచ్చే హార్మ్ఫుల్ రేస్ని, అంటే యూవీ రేస్ని ఇవి ఫిల్టర్ చేసి భూమిపైకి పంపిస్తాయి ozone layer అనేది. ఇది ozone layer యొక్క పని. మనం చేస్తున్న పొల్యూషన్ కారణంగా ఇప్పుడు ఓజోన్ లేయర్కి అక్కడక్కడ బొక్కలు అనేది పడిపోయాయి. సో ozone layer అనేది చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ అయిపోయింది. కరోనా టైం అప్పుడు మనం పొల్యూషన్ ఎక్కువగా చేయలేదు కాబట్టి, అంటే వెహికల్స్ని ఫ్యాక్టరీస్ని రన్ చేయలేదు కాబట్టి ozone layer కొంచెం రీజనరేట్ అనేది అవ్వడం స్టార్ట్ అయింది. ఎలాగంటే మన చేతికి ఏదైనా గాయం అయితే ఎలా మన స్కిన్ అనేది రీజనరేట్ అవుతుందో అలా ozone layer అనేది రీజనరేట్ అనేది అయ్యింది. కరోనా టైం తర్వాత అసలు ఏం జరిగిందంటే వెహికల్స్ వాడడం ఎక్కువైంది, ప్లస్ మొబైల్ వాడడం ఎక్కువైంది, ప్లస్ ఫ్యాక్టరీస్ వాడడం కూడా ఎక్కువైంది. సో అందువల్ల ozone layer మరింత డ్యామేజ్ అవడం స్టార్ట్ అయింది. దానికి ఫలితమే ఒక చోట వర్షం, ఒక చోట ఎండ కాయడం. అది ఎలా అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రెసెంట్ సూర్యుడి నుండి వచ్చే కిరణాలు డైరెక్ట్ మేఘం పైన పడుతుంది, ozone layer పైన కూడా పడుతుంది. మేఘం పైన పడగానే కిరణాలు వాటికి ఓవర్ హీట్ ద్వారా వాటర్ సైకిల్ ఫార్మేషన్ జరగక ముందే వర్షం అనేది పడిపోతుంది. ozone layer పైన పడిన కిరణాలు వాటర్ సైకిల్ ద్వారానే వాటర్ అనేది వస్తుంది మేఘం నుండి, అదే రెయిన్ అండి. నెక్స్ట్ అలానే ఎక్కడైతే సూర్యుడి కిరణాలు డైరెక్ట్ మేఘం పైన పడుతుందో అక్కడ వర్షం రావడం, ozone layer పైన పడింది లేట్గా వర్షం వస్తుంది, అంటే ఆ టైంలో వర్షం అనేది పడదు. ఆ విధంగా కొన్ని చోట్ల వర్షం పడడం, కొన్ని చోట్ల వర్షం పడకపోవడం అనేది జరుగుతుంది. మీరు గమనించినట్లయితే టౌన్లో ఎక్కువ వర్షం అనేది పడుతూ ఉంటుంది ఈ మధ్య. ఎందుకంటే టౌన్లో ఎక్కువ పొల్యూషన్ ఉంది కాబట్టి ozone layer అక్కడక్కడ డ్యామేజ్ అయిపోయిందని అర్థం. సో పొల్యూషన్ని మనం కంట్రోల్ చేయగలిగితే ఇక మీదట పడే యాసిడ్ రెయిన్స్ నుండి మనం తప్పించుకోగలుగుతాం. ozone layer ఉన్నప్పుడు మనకు తెలుసు కొంచెం డ్యామేజ్ అయితే ఎలా ఉంటుంది పరిస్థితి అని మనకు తెలుసు. అసలు ఓజోన్ లేయరే లేకపోతే ఎలా ఉంటుందో నేను చెప్తాను మీకు. అప్పుడు సూర్యుడి నుండి డైరెక్ట్ గా కిరణాలు అనేది మేఘం పైన పడతాయి. సూర్యుడి నుండి రిలీజ్ అయ్యే హార్మ్ఫుల్ రేస్ తో కెమికల్ రియాక్షన్ అనేది జరిగి భూమి పైకి వచ్చే రెయిన్ అనేది యాసిడ్ రెయిన్ గా మారుతుంది. అది చాలా ప్రమాదకరం. సో మనం ఇప్పుడే పొల్యూషన్ ని కానీ కంట్రోల్ చేయకపోతే యాసిడ్ రెయిన్ అనేది వస్తుంది. So protect ozone layer.
Over.
Pollution ని తగ్గించి ఓజోన్ లేయర్ ని కాపాడుకుందాం. Thank you friends. Video ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోకండి.